ఛాయాసోమేశ్వరాలయం ఒక అద్భుతమైన నిగూఢత. నల్గొండ జిల్లాలోని పానగల్ గ్రామంలో ఉన్న ఛాయా సోమేశ్వరాలయం దాని ప్రత్యేకమైన నీడకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలోని శివలింగంపై పడే నీడ సూర్యుడి స్థానం మారినా కదలకుండా ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఆలయం యొక్క ప్రత్యేకతలు: స్థిర నీడ. గర్భగుడిలోని శివలింగంపై ఏర్పడే నీడ సూర్యరశ్మితో సంబంధం లేకుండా పగలు మొత్తం ఒకే చోట స్థిరంగా ఉంటుంది. ఈ అద్భుతమైన దృశ్యం శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఇది ఎలా సాధ్యమో ఇప్పటికీ పూర్తిగా అర్థం కాలేదు. వాస్తు విశేషాలు: ఈ ఆలయం వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మించబడింది. ఆలయం యొక్క నిర్మాణం మరియు నీడ ఏర్పడే విధానం వాస్తుశాస్త్రం యొక్క గొప్పతనానికి నిదర్శనం. చారిత్రక ప్రాముఖ్యత: ఈ ఆలయం చోళుల కాలంలో నిర్మించబడింది. ఇది చారిత్రకంగా చాలా ప్రాముఖ్యత కలిగిన ఆలయం. ఆలయం యొక్క శిల్పాలు మరియు నిర్మాణ శైలి చోళుల కళా నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తాయి. త్రికూటాలయం. ఈ ఆలయం త్రికూటాలయం. ఇక్కడ మూడు గర్భాలయాలు ఉన్నాయి. ఒక గర్భాలయంలో శ్రీదత్తాత్రేయుడు కొలువై ఉన్నాడు. మరొక గర్భాలయంలో శ్రీ సోమేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఎలా చేరుకోవాలి? నల్గొండ బస్ స్టేషన్ నుండి నాలుగు కిలోమీటర్లు దూరంలో ఉన్న పానగల్ గ్రామంలో ఈ ఆలయం ఉంది. మీరు స్వంత వాహనం, బస్సు లేదా ఆటో ద్వారా ఆలయాన్ని చేరుకోవచ్చు. ఎప్పుడు వెళ్ళాలి? మీరు ఏ సమయంలోనైనా ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. అయితే ఉదయం లేదా సాయంత్రం సమయాల్లో వెళ్లడం మంచిది. ఈ సమయంలో వాతావరణం చల్లగా ఉంటుంది మరియు మీరు ఆలయాన్ని నిశ్చింతగా సందర్శించవచ్చు. ముఖ్యమైన విషయాలు: ఆలయం చాలా పవిత్రమైనది కాబట్టి ఆలయంలోకి ప్రవేశించే ముందు మీరు మీ చెప్పులు తీసివేయాలి. మహిళలు మెట్ల మీద ఎక్కకూడదు. ఆలయంలో ఫోటోలు తీయడానికి అనుమతి ఉంది. ఛాయా సోమేశ్వరాలయం ఎందుకు ప్రత్యేకం? ఈ ఆలయం యొక్క ప్రధాన ఆకర్షణ ఏమిటంటే శివలింగంపై పడే స్థిర నీడ. ఈ నీడ ఎలా ఏర్పడుతుందో ఇప్పటికీ పూర్తిగా అర్థం కాలేదు. కొందరు ఇది వాస్తుశాస్త్రం యొక్క ఒక అద్భుతమైన ఉదాహరణ అని చెబుతారు. మరికొందరు ఇది ఒక సహజ దృగ్విషయం అని అంటారు. ముగింపు: ఛాయా సోమేశ్వరాలయం ఒక అద్భుతమైన ఆలయం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకమైన నీడ మరియు వాస్తుశాస్త్రం మీరు ఖచ్చితంగా చూడవలసినవి. ఈ ఆలయం చరిత్ర, కళ మరియు సైన్స్ల కలయిక. మీరు ఛాయా సోమేశ్వరాలయం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే నన్ను సంప్రదించండి. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. సోమేశ్వరాలయంలో జరిగే ప్రత్యేక పూజలు. ఛాయా సోమేశ్వరాలయం వంటి ప్రాచీనమైన మరియు ప్రసిద్ధమైన శివాలయంలో అనేక రకాలైన ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. అయితే ఈ ఆలయంలో ఏ ప్రత్యేక పూజలు నిర్వహించబడుతున్నాయో నిర్ధారించడానికి ఆలయం యొక్క అధికారిక వెబ్సైట్ లేదా స్థానికంగా ఆలయంను సందర్శించి అక్కడి అర్చకులను సంప్రదించడం ఉత్తమం. సాధారణంగా శైవాల.